కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. తప్పు. రచన: యర్రంశెట్టి సాయి. రాజేశ్వరి ఇంకా నవల చదువుతూనే ఉండటం చూసి యశోదకు చిరాకు కలిగింది. అవతల వాళ్ళొచ్చే టైం అయిందని చెప్తుంటే నీకు కాదా ఏమిటి అంది కోపంగా. వస్తున్నానే, ఇంకో 4 పేజీలే మిగిలాయి అనేసి మళ్ళీ నవలలో నిమగ్నమైపోయింది రాజేశ్వరి. యశోద గొనుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరో పావు గంట తర్వాత పుస్తకం చదవడం ముగించి లేచి హాల్లోకి నడిచింది రాజేశ్వరి. హాల్లో సోఫాలు, కుర్చీలు అన్నీ నీటిగా చూడముచ్చటగా సర్దేసింది యశోద. ఈ 6 నెలల నుంచి మళ్ళీ పెళ్లి చూపులు బాగా రొటీన్ అయిపోయాయి. రాజేశ్వరి బాత్రూంకెళ్ళి ముఖం కడుక్కొని మళ్ళీ తన గదిలోకొచ్చి అద్దం ముందు నిలబడింది. అప్పుడే చదవడం ముగించిన నవలలోని హీరోయిన్ జానకి పాత్ర ఇంకా కళ్ళల్లోనే ఉంది. ఇలాగే పెళ్లి చూపుల కోసం ఎన్నోసార్లు తయారై చివరకు విసుగు పుట్టి ఓ వ్యక్తికి రెండో భార్య అవడానికి సిద్ధపడుతుంది. అప్పుడు ఓ కుర్రాడు ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. డిగ్రీ పూర్తయిన దగ్గర నుంచి ఏ నవల పడితే ఆ నవల చదివేయడం అలవాటైపోయింది తనకి. అంతకంటే కాలక్షేపం కూడా ఏముంది గనక. కాలేజీలో చదివేప్పుడు క్షణం తీరిక లభించేది కాదు. ఎప్పుడైనా కొంచెం సమయం దొరికితే వార్తాపత్రికలు, న్యూస్ పేపర్లు చదవడమే. అసలు తనకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని కూడా లేదు. అందుకే ఎంఎస్సిలో చేరుతానని గొడవ చేసింది. కానీ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. పై చదువులు చదివిన కొద్దీ తన వివాహం ఓ సమస్య అయిపోతుందని వారి భయం. చేసేది లేక పెళ్లి చూపులకు అప్పుడప్పుడు హాజరవుతూ ఇంట్లోనే గడుపుతుంది. ఇంతవరకు 4 సంబంధాలు చూడడం జరిగింది. అందులో ఒకరిద్దరికి తను నచ్చలేదు. మరొకరిద్దరికి తనిచ్చే కట్నం చాల్లేదు. ఎటొచ్చి అనుకోకుండా నెల రోజుల క్రితం ఓ తమాషా జరిగింది. తమ ఎదురింట్లో కొత్తగా అద్దెకు దిగిన వారితో తమకు పరిచయమయ్యింది. వాళ్ళమ్మాయి సురేఖది కూడా తన వయసే. తను వారింటికి వెళ్ళడం రావడంలో తనను విపరీతంగా అభిమానించడం ప్రారంభించారు ఆమె తల్లిదండ్రులు. ఆ అభిమానంతోనే తనను వారి కోడలుగా చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. సురేఖ అన్నయ్య వైజాగ్లో ఏదో కంపెనీలో అకౌంటెంటుగా పనిచేస్తున్నాడట. ఆమె తల్లిదండ్రులు, తన తల్లిదండ్రులు తమ వివాహానికి సంబంధించిన అన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగిపోయింది. అతను ఎలాగూ పండక్కు సెలవులకు ఇంటికొస్తున్నాడు కనుక అతను కూడా ఓసారి తనను చూస్తే లగ్నాలు పెట్టుకోవచ్చని ఎదురు చూడసాగారు అందరూ.
ఈలోగా ఓ రోజు సురేఖ వాళ్ళ ఫోటో ఆల్బం తీసుకొచ్చింది తన దగ్గరకు. నువ్వు మా అన్నయ్యను చూడలేదు కదా, అందుకని అంతవరకు అన్నయ్య ఫోటో చూసి సంతృప్తిపడు అంది నవ్వుతూ. తను ఆతృతగా ఆల్బం తీసి అతని ఫోటో కోసం వెతకసాగింది. 5వ పేజీలో అతని ఫోటో చూసి మతిపోయినట్లయింది తనకి. టకీమని అతనిని గుర్తుపట్టేసింది. మనసులో ఆనందం, తీయని బాధ రెండూ ఒకేసారి కలిగినాయి. సుధీర్. అవును, తన సుధీరే. ఎన్నాళ్ళయింది అతనిని చూసి? 7, 8 ఏళ్ల 2 నెలల పరిచయం తమది. ఆ తర్వాత అతనేమయ్యాడో, తను ఏమైందో, మళ్ళీ ఇప్పుడు ఇన్నేండ్లకు ఇలా కాబోయే భార్యాభర్తలుగా ఆమెకు ఆలోచిస్తున్న కొద్దీ ఆశ్చర్యంగా ఉంది. ఇలా ఎక్కడైనా జరుగుతుందా? ఈ 8 ఏండ్ల కాలం ఆ జ్ఞాపకాలను, ఆ అనుభూతిని అట్టడుగుకి తోసేసింది. అమ్మా ఆల్బం తీసుకుని ఆనందంతో తల్లి దగ్గరకు పరిగెత్తింది రాజేశ్వరి. యశోదకు అప్పుడుగాని గుర్తుకు రాలేదు. అవునవును, 2-3 నెలలు ఆ గదిలో ఉన్నాడు. ఆ తర్వాత వేరే వాళ్ళొచ్చారు ఆ ఇళ్ళంతా తీసుకొని. ఆ అతనే ఇతను. అవును, ఇప్పుడు గుర్తుకొచ్చింది. అయితే మా అన్నయ్య నీకు ముందే తెలుసనమాట అంది సురేఖ నవ్వుతూ. ఆ రాత్రి రాజేశ్వరికి నిద్ర పట్టలేదు. ఆనాటి మధుర స్మృతులన్నీ వెలికి వచ్చి మనసుని ఆనంద పారవశ్యంలో ముంచివేయసాగినాయి. తాము ఒంగోలు వెళ్ళినప్పుడు తను 10th class చదువుతుంది. ఆ ఇంట్లో దిగిన రెండో రోజే ఎదుటి గదిలో అతనిని చూసింది. అతను తన వంక ఆసక్తిగా చూడటం గమనించి చూపులు మరల్చుకుంది. ఆ సాయంత్రం తను డాబా మీదికెళ్ళి నప్పుడు అతను కిటికీ దగ్గరే కుర్చీలో కూర్చొని ఏదో పుస్తకం చేతిలో ఉంచుకొని తన వైపు దొంగ చూపులు చూస్తూ కనిపించాడు. ఎందుకో అతని వైపు పదే పదే తనకు చూడాలనిపించింది. ఆ మర్నాడు అతను కాలేజీకి వెళుతూ తన వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. తన గుండెలు జల్లుమన్నాయి. అలా తనతో బాగా పరిచయమున్నట్లు నవ్వుతాడెందుకు అనిపించింది. ఆ తర్వాత కొద్ది రోజులకు తనకు తెలియకుండానే వద్దనుకుంటూనే తను అతనిని చూసి నవ్వేది. ఆ ప్రోత్సాహం అందుకొని అతను ఉత్తరం రాశాడు తనకి. తను స్కూల్కెళ్తాంటే హఠాత్తుగా తన దగ్గరికి వచ్చి తన చేతిలో ఒక కాగితం ఉంచి ఏమీ తెలియనట్లు తన దారిన తాను వెళ్ళిపోయాడు. దగ్గరలో ఎవరూ లేకపోవడంతో తననెవరూ గమనించే అవకాశం లేకపోయింది.
ఆ రాత్రి అందరూ నిద్రపోయాక లైటు వేసుకుని వేగంగా కొట్టుకుంటున్న గుండెలతో ఆ ఉత్తరం చదువుకుంది తను. ఆ ప్రేమలేఖ తనను మైమరిపింప చేసింది. అతను తననెంతగా ప్రేమిస్తున్నాడో వివరంగా అందంగా రాసి ఉంది అందులో. ఆ ఉత్తరానికి తను జవాబు రాయాలని కూడా అర్థించాడు. తను 2 రోజులు ఆలోచించి చివరకు అతనికి జవాబు రాసింది. మరికొద్ది రోజుల్లో ఉత్తరాల ద్వారా అతి సన్నిహితులైపోయారు ఇద్దరు. అయితే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మాత్రం సాధ్యపడలేదు. 2 నెలలు గడిచిపోయినాయి. అతను రాసిన ఆఖరి ఉత్తరం తనలో పెద్ద ఎత్తున కలవరం కలిగించింది. మరో 2 రోజుల్లో తన పరీక్షలు అయిపోతాయని, ఆ తర్వాత అతను ఆ ఊరి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నానని, కనుక తమిద్దరు ఈలోగా కొద్ది నిమిషాల సేపైనా కలిసి మాట్లాడుకుంటే కనీసం ఆ అనుభూతిని జీవితమంతా మిగుల్చుకుంటానని, ఆ అవకాశం తనకు తప్పక ఇవ్వాలని రాశాడతను. అతనితో ఎవరికీ తెలియకుండా, ఎవరి కంటా పడకుండా రహస్యంగా ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు తనకి. 2 రోజులు గడిచిపోయినాయి. ఆ సాయంత్రమే అతను గది ఖాళీ చేసి వెళ్ళిపోతాడు. ఎలాగైనా అతని గదికి వెళ్ళి కొద్ది నిమిషాలు అతనితో మాట్లాడాలని తన మనసు ఉవ్విళ్ళూరుతుంది. కానీ ఎలా వెళ్ళడమో తెలియడం లేదు. మధ్యాహ్నం తన తల్లి ఏదో పని మీద అదే ఊళ్ళో ఉన్న తమ బంధువుల ఇంటికి వెళ్ళడంతో తనకు అనుకోకుండా అవకాశం వచ్చింది. వెంటనే ధైర్యం తెచ్చుకుని రోడ్డు మీద ఎవరూ లేకుండా చూచి అతని గదికి చేరుకుంది. అతను తనను గాఢంగా కౌగలించుకుని ముద్దులతో నింపేశాడు ఆవేశంగా. అతని స్పర్శ తనను పిచ్చిదానిని చేసేసింది. రాజేశ్వరి, నిన్నెంతగా ప్రేమిస్తున్నానో తెలుసా? ఏనాటికైనా మనమిద్దరము భార్యాభర్తలమవ్వాలి అన్నాడు పెదాల మీద ముద్దు పెట్టుకుంటూ. తను పూర్తిగా మైకంలో పడిపోయింది. అతను తీసుకుంటున్న చొరవను కాదనలేకపోతుంది. ఆనందము, ప్రేమ, భయము ఏం జరుగుతుందో తెలియటం లేదు. సుధీర్, ఇంకా వెళ్ళిపోతాను అంది భయంగా. అప్పుడేనా అసలైన ఆనందం అనుభవించవద్దు అంటూ బట్టలు తొలగించబోయాడు. సుధీర్, ఇవేమీ వద్దు, నన్ను వెళ్ళని కంగారుగా అంది తను. ప్లీజ్ కాదనకు, మనం మళ్ళీ ఎప్పటికి కలుసుకుంటాము, కనీసం ఈ తీయని అనుభవమైనా మనకు మిగలాలి అంటూ ఆవేశంగా తనను పెనవేసుకొని పోయాడతను. ఇంకా అతనిని ప్రతిఘటించడం తన వల్ల కాలేదు. ఆ సాయంత్రమే అతను వెళ్ళిపోయాడు.
కొద్ది రోజుల వరకు తను మళ్ళీ మామూలు మనిషి కాలేకపోయింది. అతను వెళ్ళిపోయాడు అన్న దిగులు ఓ పక్క, తను చేసిన తప్పు మరో పక్క తనను దారుణంగా బాధించినాయి. క్రమేపీ తను వాటిని మనసులో నుంచి తొలగించగలిగింది. కానీ అప్పుడప్పుడు అతను గుర్తుకొస్తూనే ఉండేవాడు. ఇంకా అతనితో చేసిన తప్పు కూడా ఎప్పుడైనా ఓసారి మనస్సులో కలుక్కున గుచ్చుకుంటుండేది. ఏమిటలా కూర్చున్నావు, రెడీ అవ్వమంటే? యశోద ఆమె అద్దం ముందు అలంకరించుకోకుండా కూర్చొని ఉండడం చూసి చకితురాలై అడిగింది. రాజేశ్వరి చటుక్కున ఆలోచనలో నుంచి తేరుకొని త్వర త్వరగా జడ వేసుకోవడం ప్రారంభించింది. ఇంతకు తనే పెళ్లి కూతురన్న విషయం సుధీర్కి తెలీదు. తనను చూసి తర్వాత అతను నిర్ఘాతపోతాడు. ఆశ్చర్య ఆనందాల్లో మునిగిపోతాడు. అనుకోకుండా ఇలా ఇద్దరు భార్యాభర్తలు అవ్వడం ఎంత అద్భుతమైన విషయం. ఒకరినొకరు అంతగా ప్రేమించుకొని ఇష్టపడి ఇన్నేళ్లు ఎవరెక్కడున్నారో తెలియకుండా గడిపి మళ్ళీ ఇప్పుడు ఈ బంధం ఎంత అదృష్టం తమది. రెడీ అయి తలవాకిట గడప దగ్గరకొచ్చి నిలబడింది రాజేశ్వరి. సురేఖ కూడా వాళ్ళింటి గడపలో నుంచుని సుధీర్ కోసం ఎదురు చూస్తుంది. పెళ్లి చూపుల్లో ఎలాగూ చూస్తావుగా, ఇంకా గడప దగ్గర పడిగాపులెందుకు? వెక్కిరింపుగా అందామె. రాజేశ్వరి సిగ్గుపడి లోపలికొచ్చేసింది. మరి కాసేపట్లో సురేఖ వాళ్ళింటి ముందు ఆటో ఆగిన చప్పుడై మళ్ళీ గడప దగ్గరికి పరిగెత్తింది. అప్పటికే సుధీర్ ఆటో దిగి వాళ్ళింట్లోకి నడుస్తూ కనిపించాడు. అతనిని పక్క నుంచి చూస్తూనే ఆనందంతో ఉక్కిరి బిక్కిరైంది రాజేశ్వరి. అదే అందం, అదే నడక. మరో గంట సేపటి తర్వాత అతను తల్లిదండ్రులతో పాటు తమ ఇంటికి వచ్చి హాల్లో కూర్చున్నాడు. తన గుండెలు వేగంగా కొట్టుకోసాగినాయి. ఇంతకాలం తర్వాత అతనికెదురుగా వెళ్ళాలంటే, అతని వంక చూడాలంటే ఏమిటోగా ఉంది. అతని కళ్ళల్లో తను చూడగానే కనిపించే వెలుగు తను చూసి తట్టుకోగలదా? రాజీ, పద హాల్లోకి, యశోద పిలిచింది ఆమెని. రాజేశ్వరి తడబడుతున్న అడుగులతో హాల్లోకి నడిచింది. నమస్తే అంది అతని వంక చూసి, అతనికెదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటూ. నమస్తే అంటూ ఆమె వంకే చూసి షాకు తగిలినట్లు అయిపోయాడతను. అతని ముఖంలో త్వర త్వరగా రంగులు మారిపోయాయి. ఓ మీరా అన్నాడు జీవం లేని చిరునవ్వుతో. రాజేశ్వరి సిగ్గుపడింది. ఒంగోల్లో చదివేప్పుడు వీళ్ళు నీ రూమ్కెదురుగా ఉన్న ఇంట్లో ఉండేవారట కదా అడిగాడు అతని తండ్రి. ఆ అవును పొడిగా అన్నాడతను. అయితే మీకు పెళ్లి చూపులు అప్పుడే అయిపోయాయన్నమాట.
అందరూ నవ్వారు. సుధీర్ కూడా నవ్వాడు. కానీ అది అతను తెచ్చిపెట్టుకున్న నవ్వని తెలుస్తూనే ఉంది. ఇంక వెళ్దామా? తల్లితో అన్నాడతను. ఉండండి, కాఫీ తెస్తాను అంటూ త్వర త్వరగా లోపలికి నడిచింది యశోద. రాజేశ్వరి మనసులో ఆందోళన ప్రారంభమైంది. తనను చూసి అతనెందుకు సంతోషపడడం లేదు? అతని కళ్ళల్లో వెలుగు, ఆనందం కనిపించవేం? ఆ తర్వాత అతను ఇంకేమీ మాట్లాడలేదు. కాఫీ తాగి లేచి వాళ్ళింటికెళ్ళిపోయాడు. రాజేశ్వరి తల్లిదండ్రులు వారేం చెప్తారో అన్న ఆతృతతో ఉన్నారు. అతనికి తను నచ్చిందా లేదా అనేదే వారి అనుమానం. చివరకు మరో రోజు గడిచాక అతని తల్లి చెప్పింది, సుధీర్కి అమ్మాయి నచ్చలేదట. రాజేశ్వరి బాధతో కృంగిపోయింది. గుండెల్లో పొడిచినట్లు అయ్యింది. తను అతనికి నచ్చలేదా? ఏ? ఎందుకని? ఆ రోజు అంతగా తనను ప్రేమించి అభిమానించిన అతని మనసు ఇప్పుడిలా ఎందుకు మారిపోయింది? కళ్ళ వెంబడి ఆగకుండా నీళ్లు కారిపోసాగినాయి. ఏమిటి తని మనసు? ఎందుకు అలా చెప్పాడు? తనంటే ఎందుకంత అయిష్టం కలిగింది? ఆమెకు ఆలోచిస్తున్న కొద్దీ కోపము, అశాంతి పెరిగిపోసాగినాయి. అతనితో మాట్లాడాలి. తనెందుకు నచ్చలేదో కనుక్కోవాలి. ఎవరేమనుకున్నా సరే. చీకటి పడుతుందప్పుడే. సుధీర్ వాళ్ళింటి ముందు కుర్చీలో కూర్చొని పాటలు వింటున్నాడు. త్వర త్వరగా అతని దగ్గరకు నడిచింది రాజేశ్వరి. ఆమెను చూసి అతను తెల్లబోయాడు. కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. మీతో ఓ నిమిషం మాట్లాడాలి అంది రాజేశ్వరి అతని వంకే చూస్తూ. అతనికేం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. మీరు నన్నెందుకు కాదన్నారో కారణం చెప్పగలరా? అతను సిగరెటు వెలిగించుకున్నాడు. కారణాలు చెప్పి మిమ్మల్ని నొప్పించడం నాకిష్టం లేదు. నేను నొచ్చుకుంటే బాధపడేంత అభిమానం మీకెలాగూ లేదు. ఇంకా నటించడం ఎందుకు చెప్పండి. సరే, అలాగైతే వినండి. నాకు మంచి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి కావాలి. ఓహో, నేను శీలం పోగొట్టుకున్న దానను కదూ? అతను మాట్లాడలేదు. కానీ నా శీలం కాజేసింది ఎవరో మీకు తెలీదా? దీనికి జవాబు చాలా రూడ్గా చెప్పాల్సి ఉంటుంది. పర్వాలేదు, చెప్పండి. ఒకసారి నేను కాజేశాను. ఆ తర్వాత మీ విషయాలు నాకు తెలియవుగా. ఓహో, అంటే నేను వ్యభిచారినని మీ ఉద్దేశం, అంతేనా?
అలా అని నేననలేదు. కానీ ఆ రోజు నా దగ్గర ఎలాంటి ప్రతిఘటన లేకుండా శీలాన్ని అర్పించిన మీరు ఆ తర్వాత ఇంకొకరితో కూడా అలా ప్రవర్తించలేదని ఏమిటి నమ్మకం? అతని చెంప చెల్లుమంది. ఈడియట్! నేను శీలం పోగొట్టుకోవడం తప్పు కాదు. కానీ నీలాంటి నీచుడి వలలో పడడం తప్పు అనేసి గిరుక్కున వెనక్కు తిరిగి తనింట్లోకి నడిచిందామె.